వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ టీవీ న్యూస్ లేట్ ఈవినింగ్ మనకి లేట్ ఈవినింగ్ నుంచి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం త్రీ పర్సన్స్ బీబీపేట్లో పనిచేస్తున్న ఉమెన్ పీ సీ మన్ శృతి అండ్ బీబీపేట్ నేటివ్ పర్సన్ నిఖిల్ అండ్ ఎస్హెచ్ఓ బిఖ్నూర్ సాయి కుమార్ ముగ్గురు కూడా మనకి వేరే అబౌట్స్ దే నాట్ నోన్ సో లేట్ ఈవినింగ్ నుంచి అంటే వాళ్ళ లొకేషన్ అది చూస్తూ సర్చ్ చేస్తే మనకి లేట్ నైట్ ఒక అంటే బాడీ ఆఫ్ ఉమెన్ పీసీ శృతి అండ్ నిఖిల్ మనకి రాత్రి అరౌండ్ వన్ ఓ క్లాక్ మనం ట్రేస్ చేయగలిగాము ఇక్కడ చెరువులో సిమిలర్లీ ఇప్పుడు ఎస్ఐ సాయి కుమార్స్ బాడీ ఈజ్ ఆల్సో ఫౌండ్ ఇన్ వాటర్ సో ఇది త్రీ అన్ డెత్స్ వెరీ అన్ఫార్చునేట్ ఏ సర్కం జరిగాయి వాట్ కుడ్ బి ద రీజన్ అన్నది మనం ఇప్పుడు ఏమీ అన్నెసెసరీ కంజక్చర్ వద్దు మనం ఎంక్వైర్ చేద్దాము బట్ సో ఫర్ నౌ ఇన్ఫర్మేషన్ ఈజ్ త్రీ పర్సన్స్ ఎస్ హెచ్ఓ ఉమెన్ పీసీ అండ్ వన్ అదర్ పర్సన్ ఫ్రమ్ బీబీపేట్ ముగ్గురు బాడీస్ మనకి చెరువులో దొరకడం జరిగింది పోస్ట్ మార్టం అవన్నీ కండక్ట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ కాజ్ ఆఫ్ డెత్ ఏంటి తెలుస్తుంది సిమిలర్లీ మనకి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వాట్ కుడ్ బి ద రీజన్ ఫర్ డెత్స్ అన్న మనం ఎస్టాబ్లిష్ చేస్తాం ఈ ఇంకా వేరే కారణాలు మనం పిఎంఈ తర్వాత డాక్టర్స్ ఒపీనియన్ అది తీసుకొని చెప్పడం జరిగింది సెల్ ఫోన్ లు ముగ్గురు కూడా సెల్ ఫోన్ లు దొరికాయి అన్నమాట ఇప్పుడు ఎస్ఐ పాకెట్లోనే ఆయన ఫోన్స్ ఉన్నాయి ఉమెన్ పీసీవి ఆ వేరే పర్సన్ నిన్న మనకి ఇక్కడ చెరువు పక్కన దొరకడం జరిగింది కారణం ఒకటే దగ్గర ఉన్నాయండి రాత్రి ఇట్ ఈస్ డిఫికల్ టు సర్చ్ మనకి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు బాడీస్ అవి రికవర్ చేయడంలో సిమిలర్లీ ఫిషరీస్ వాళ్ళు కూడా స్విమ్మర్స్ వాళ్ళని పెట్టి నైట్ అంతా సెర్చ్ చేశాము సో మూడు ఒకటే దగ్గర అంటే వెరీ క్లోజ్ విసినిటీ దే ఆర్ ఫౌండ్ ప్రైమరీ ప్రైమరీగా ఇప్పుడు అన్ని ఇట్ ఇస్ టూ అర్లీ టు సే ఎనీథింగ్ మనం ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఇది తీసుకోవాలి వాళ్ళ కంప్లైంట్ తీసుకోవాలి పిఎంఈలో మన కాజ్ ఆఫ్ డెత్ అవి చూడాలి దాని తర్వాత మనం కంక్లూజన్కి రావచ్చు నిన్న ఆఫ్టర్నూన్ లేట్ అర్లీ ఈవినింగ్ నుంచి ముగ్గురు కూడా లేరు అన్న ఇన్ఫర్మేషన్ ఉంది సో వెతుకుతుంటే ఈవినింగ్ ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ సర్చ్ లో ఇద్దరు బాడీస్ మనకి దొరికాయి ఇప్పుడు మార్నింగ్ ఇంకొకటి ముగ్గురు టూ అర్లీ టు టెల్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ చెప్పగలుగుతారు సార్ ఇక్కడే ఉన్నారని ఎట్లా ప్రేజ్ చేశారు మేడం మీరు ఫోన్స్ అవన్నీ కాల్ చేసుకుంటూ ప్రయత్నం చేసుకుంటూ వచ్చారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ